టీ పెట్టానండి, ఇదిగోండి పొంగింది. ఇటు రండి, ఇటు నూడిల్స్ అండి. ఇదిగోండి హాట్ అండ్ కొరియా నూడిల్స్ అండి. ఇదండి హాట్ హాట్గా బాగుంటుంది యాప్లీ కోసం. ఇదిగోండి వాటర్ పెట్టుకున్నాను. వాటర్ వేడి అయ్యాక దీనిలో వేయడం ఇది బాగుంటుందంట, చాలా బాగుంటుందట, టేస్ట్గా ఉంటుంది, అందుకే తీసుకున్నాను. ఇప్పుడు కావాలంటే చేసాను. అలాగే టీ మాకు కావాలి కదా, తనకి ఇది చేసి పెడతాను, బాగుంటుంది. చాలామంది ఇది వాడతారు. ఇదిగోండి వేడి నీళ్ళు అవుతున్నాయి. ఇదిగోండి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇక్కడ టీ అండి, ఇదిగోండి అలాగే వేసేయడమే. కొద్దిగా వేడెక్కాలి, టీ అవుతుంది. రెడీ అండి. ఇందులో అన్నీ వేసుకొని కలిపేసుకోవడం, అదేదో ఇచ్చారు అది కలిపేయడమే. ఓకేనండి. టీ కూడా తాగేసాము, ఇదిగోండి అయిపోయింది టీ. టీ మాత్రం తాగేసుకున్నాము, అయిపోయింది. ఇది కలిపేసుకోవడం, ఇంకేముంది. కొంచెం అయ్యాక హాట్ హాట్ నూడిల్స్ రెడీ అండి. కొరియాలు హాట్ హాట్ నూడిల్స్. ఓకేనండి, ఇచ్చేద్దాం. హలో అండి, హాయ్ అండి. అమ్మ డీమార్ట్కి వెళ్ళి వచ్చానండి. సా ఇంట్లో సామాన్లు లేవు, అందుకు వెళ్ళాను. కొన్ని సామాన్లు మీకు చూపిస్తాను. అంటే నాకు ఎప్పుడు అయిపోతే నేను సరుకులు, ఇంటి సరుకులు నేను అప్పుడు తెచ్చుకుంటానండి. మీరు ఇంకో విధంగా అనుకోకండి. ఒక్కసారి అంటే నాకు కుదరదు, ఎందుకంటే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. అర్థమైందండి. కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. లేనివి తీసుకొస్తుంటాను. ఒక్కసారి అంటే ఒక్కసారి అయిపోవు కదా సామాన్లు నేను. పప్పులు, బియ్యము, నూనెలు అదొక ట్రిప్ అనమాట. ఇవి మామూలుగా ఇంటి సై ఏవైనా అవసరం లేడీస్కి అవసరం ఉంటాయి కదా, అలాగా. కొద్దిగా ఉంది, డిమార్ట్కి వెళ్ళాను, కొద్దిగా ఉందండి లిక్విడ్. నేను ఇదే వాడతాను. ఇది ఒకటి, ఇది చూడండి చూపిస్తాను. వెంకటేశ్వర స్వామికి ఒకవేళ పాయసం చేసిన, లేకపోతే బియ్యం పాయసమైనా, లేకపోతే సేమియా చేసిన, నాకు ఎప్పుడు కూడా స్టీల్ గిన్నెల్లోనే చేస్తాను. ఉన్నాయి ఇలాంటివి మా ఊర్లో ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి, కొద్ది కదా వెంకటేశ్వర స్వామి మట్టుకు అనేసి. ఇదిగోండి, ఇది బాగుంటుంది, మీకు నచ్చుతుంది చూడండి. బాగుందా? బుల్లి బుల్లివి ఇది ఒకటి తీసుకున్నాను. చిన్న ఏవి అయిపోతుంటే ఇవి. అది పాలు పాలు ఉదయం మార్నింగ్ పెరుగు పాలు కట్ చేస్తాం కదా, కత్తిరి పెద్దది ఉంది, చిన్న కత్తిరి తీసుకున్నాను ఒకటి. మా యాప్లీకి ఇష్టం అంటే కావాలని అన్నది చూసి ఏంటంటే ప్రమిది అండి, ఇది ఒత్తులతో ఉంటుంది కదా ఇంతోని, ఈ ప్రమిది ఎలా ప్యాకెట్ అండి తీసుకున్నాను. అంటే దీపావళికనే కాదు, ఎప్పుడైనా మనం వెలిగించుకునే బాగుంటుంది. దీపావళికి వెలిగించుకుని ఎప్పుడైనా సరదాగా ఒక్కొక్కటి వెలిగించుకునే దేవుడి మూల బాగుంటుంది, బయటనే బాగుంటుంది అనేసి ప్రమిదలు తీసుకున్నాను. ఇది నె నెయ్యితోనే దీంతోనే ఉంటాయండి, అచ్చులు అచ్చులతో ఉంటాయి. ఒకటి తీసుకుని చిన్న చిన్నవి అదే లేనివి వస్తూ ఇవ్వండి కొన్ని యాప్లికి కొన్ని, నాకు కొన్ని. నాకు కాటికి ఉండాలండి, కాటికలు ఉండాలి. హైటెక్స్ కాటికలు ఇవి రెండు తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. యాప్లి క్లిప్పులు, నాకు బొట్టులు, ఇది ఒక క్లిప్ తీసుకున్నాను. ఇక్కడ గాజుల షాప్ ఉంటే ఇవి ఇవైతే గాజుల షాప్లో తీసుకున్నాను, పక్కనే గాజుల షాప్ ఉంది. గోల్డ్ రంగు, ఈ కలర్ కావాలని అన్నది యాప్లి గోల్డ్ రంగు. ఇవి కదా, ఇవ్వండి. కూరలు మిగులుతాయి కదండి, మిగిలేటప్పుడు స్టీల్ డబ్బాలు అయితే పాడైపోతాయి, స్టీల్ డబ్బాలు పాడైపోతాయి, కూర కూడా పాడైపోతాయి. ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఏమీ అవ్వదు. కూరలైనా మనకేంటంటే చూడండి, ఏంటంటే కొబ్బరి పొడు, కొబ్బరి పొడుము, కొబ్బరి తీసుకొని మనం కొబ్బరి కూర వేసుకుంటాం కదా కూరల్లో, ఇవి స్టోర్ చేసుకుని బాగుంటుంది. ఇలాంటి చిన్నది నాకు అక్కడ ఉంది, స్టోర్ చేసుకుంటున్నాను. ఇంకోటి కూడా తీసుకున్నాను. ఎక్కడికైతే ఎక్కడికి అవుతుంది, అక్కడ మా ఇంటికైతే మా అక్కడ కూడా అవుతుంది, అక్కడ మా పల్లెటూరు ఇంటికి. ఇవి కావాలన్నది ఇప్పుడు ఈ మధ్యన, ఆ మధ్యన తినేది మానేసింది, మళ్ళీ ఇప్పుడు పాలుల్లో వేసుకుంటాం కదా అవి. ఏంటంటారండి నీట్గా ఇవి సాకోస్ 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 అప్పుడప్పుడు పాల్లో వేసుకొని తినచ్చు. ఇవిగోండి, ఇది ఇలాంటివి, ఇది ఒకటి. ఇవి కూడా పాల్లోనే వేసుకొని పుల్లలాగా ఉంటాయి, పాల్లోనే వేసుకొని తినొచ్చు, బాగుంటాయి. ఇవి కూడా టేస్ట్గా ఉంటాయి. ఇలాంటి రెండు అయితే ఇప్పుడు ఒకటి తినేసింది. ఏంటి చైనా నూడిల్స్ అండి. ఈ ఈ నేను చేసాను వీడియో. నూడిల్స్ తర్వాత హాట్, అదే చైనా హాట్ నూడిల్స్ చాలా బాగుంటుంది.
అది కొరియా కొరియా హాట్ నూడిల్స్. అది ఇప్పుడు చేసాను, ఆల్రెడీ చేసి ఇప్పుడు పెట్టేశాను. అది అయిపోయాక ఇప్పుడు ఈ వీడియో తీస్తాను. అది అయిన తర్వాత ఈ వీడియో, ఈ రెండు కలిపి నేను పెడతాను మీకు. అది ఇప్పుడే చేశాను, చూపించాను. ఇదిగోండి డబ్బాలు, ఇవన్నీ కర్రీస్కండి. అంటే ఇక్కడైతే ఇక్కడ, అక్కడికైతే అక్కడ, ఆ ఇంటికైతే ఆ ఇంటికి పనికి వస్తుంది. తర్వాత ఇది ఒకటి ఇప్పి ప్యాకెట్ తీసుకున్నాను ఈ డబ్బాలు ఇలాగా. ఇదిగోండి అక్కడికి మన పల్లెటూరు ఇంటికి ఇక్కడ ఉన్నాయి రెండు. పల్లెటూరు ఇంట్లో దీని మీద పెద్దది ఉంది, ఎక్కువ మంది వస్తే ఒక ఐదుగురు ఆరుగురు వస్తే. నేను ఎప్పుడెప్పుడు వెళ్తాను కదా ఒక్కదాన్ని ఇద్దరికని, టీ కోసం టీ మగ్గు తీసుకున్నాను. ఇదిగోండి రాగిది బాగుంటుంది. కాఫీ పొడి బాటిల్ ఉంది కానీ, కాఫీ పొడి బాటిల్ ఉంది కానీ ఇదేంటంటే నాకు ఇది ఒక కాఫీ వేసుకుంటే ఒక గ్లాస్ నిండా సరిపోతుంది అనమాట. నాకు ఇది అర్జా తెలుస్తుంది. ఎక్కువ జనాలు వచ్చారనుకో కాఫీ పొడి వేసుకొని చేస్తాను. నాకైతే మాత్రం బ్రూ కాఫీ ఏం చేస్తానంటే ఒక ప్యాకెట్ అయితే నాకు ఒక గ్లాసు సరిపోద్ది అంత గ్లాస్కి. ఈ ప్యాకెట్లు ఇదిగోండి చిన్నవి, చిన్న డబ్బాలు బాగుంటుంది కదా ఇవి. ఏంటంటే జీలకర్ర పొడుము, మెంతుల పొడుము అవి వేసుకోవడానికి బాగుంటాయి కదా అనేసి రెండు తీసుకున్నాను. ఇవన్నీ డీమార్ట్లో తీసుకున్నానండి. అబ్బా ఎప్పటి నుంచి అండి మా వారికి చెప్తున్నాను కానీ లైటు లైటా లైటా అగ్గిపెట్టెలు వాడుతున్నావు కదా అని అంటున్నారు, కానీ తేవట్లేదు. ఇదిగోండి ఇది రెండు వందల యాభై రూపాయలు, బాగుంది కదా ఇది. ఇది లైటు, అదే ఇంటికి మన గ్యాస్ పొయ్యి లైటు చాలా బాగుంది కదా, కొత్తగా కొత్త మోడల్, కొద్దిగా లావుగా బాగుంది. మీకు ఇష్టం కదా అండి. మొన్న నేను లై వెలిగిసి తగ్గిపెట్టి ఒకసారి మంట ఇలాగ వచ్చిందండి, భయం వేసింది, బాబాయ్ ఇంక లాభం లేదనేసి నేనే డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. చూడండి లైటు లైటు. తర్వాత నాకు ఎప్పుడు దీంతోనే లిక్విడ్తోనే గిన్నెలు తోముతానండి. ఇది ఉండాలి నాకు, చేతులు కడుక్కోవడానికి సబ్బు కానీ ఇదైతే మాత్రం లిక్విడ్ ఉండాలి నాకు, ఎందుకంటే ఇది నిమ్మన్ లిక్విడ్, ఇది ఉండాలి. కొంచెం ఉంది వాడుతున్నాను, మళ్ళీ ఇది ఒకటి తెచ్చుకున్నాను. చెప్తున్నాను కదా కొన్ని కొన్ని సరుకులు ఏవైతే లేవో అవే. ఈ దేవుడి మూలకి హార్త బిళ్ళలండి ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇది కూడా డీమార్ట్లోనే. ఈ చిన్న ప్యాకెట్ ఎంత, ముప్పై ఐదు ముప్పై ఐదు రూపాయలు ప్యాకెట్. హారతి ఇస్తాం కదా అది. ఇదిగోండి ఇలాంటివి రెండైతే అప్పుడు ఒకటి తినేసింది యాపిల్. అవన్నీ డీమార్ట్లోనే. అంతేనండి సరుకులు. మీకు ఈ సరుకులన్నీ నచ్ నచ్చుతాయని అనుకుంటున్నాను. అన్నిటికన్నా ఈ రెండు నాకు ఇవంటే మామూలులేండి అందరూ, ఇవి ఇవి ఇది ఇవన్నీ నచ్చాయి కదా మీకు, నేను అనుకుంటున్నాను నచ్చుతాయి అనేసి. ఇదిగోండి బాగున్నాయా? ఇదండి, ఇవండి. ఈ ఇది ఈ వీడియో ఇలా తీశాను. దీని ముందు ఏంటంటే నేను కొద్దిగా కాఫీ టీ పెట్టుకున్నాను. తర్వాత యాప్లీకి ఇంకో ఇవి నూడిల్స్ చేశాను కదా, అది అయిపోయాక ఇది వస్తుంది. ఈ రెండు కలిపి మీకు పెడతాను, ఎందుకంటే ఇప్పుడే జరిగింది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు పెట్టేస్తున్నాను. హాయ్, అందరూ బాగున్నారు కదా. ఇక్కడ ఎందుకంటే తీశాను, చాలామంది అండి ఇక్కడ తీస్తే వీడియో మీకు నచ్చుతుంది, ప్రశాంతంగా ఉంటుంది కదా, మీకు నచ్చుతుందని ఇక్కడ తీశాను నేను వీడియో. నాకు కూడా చాలా ఇష్టం అండి, ఇక్కడ ప్రశాంతంగా ఉంటాను, నాకు చాలా ఇష్టం. మరి మీ అందరికీ కూడాను మన ఛానల్ కొత్త వాళ్ళకైతే తెలియదు, Malathi apple అండి ఛానల్. మీకు ఇష్టమైతే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఇష్టపడితే, నా వీడియోలు ఇష్టపడితే, నావి వంటల వీడియోలు అండి. వంటలు ఉంటాయి, బయటను కొన్ని ఉంటాయి, బయట తీసినవి ఉంటాయి, వంటలు ఉంటాయి, ఇలా సామాన్లు అన్నీ అండి. ఆల్మోస్ట్ అన్నీ నా వీడియోలు ఉంటాయి, ఎక్కువ వంటలు ఉంటాయి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే లైక్ వస్తాను లైక్ అడుగుతున్నానంటే మీరు లైక్ ఇస్తే మన వీడియో ఒక పది మందికి రీచ్ అవుతుంది, అందుకండి. సరేనండి, అందరికి బాయ్. అందరూ ఉండండి, అందరికీ బాయ్ చెప్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే, బాయ్ అండి.